आप लोग वैसे ही बैठो, बैठ जाओ आप लोग, बाजू बैठ जाओ आप लोग। క్యాన్సర్ కూర్చో. క్యాన్సర్ పేషెంట్ ఎవరు? నువ్వు ఇటురా అమ్మా, నువ్వు ఇటురా. జరపండి వాళ్ళకి జరపండి. నేను ఒకసారి అడుగుతాను నా పక్కన. కూర్చో కూర్చో కూర్చో, నిలబడకండి. ఇప్పుడు ఓకే, ఇప్పుడు నువ్వు కదా పేషెంట్వి. ఓకే, ఆ రోజుకి ఈ రోజుకి చాలా రికవర్ అయిపోయింది.
రికవర్ అయ్యిండు. రికవర్ అయ్యిండు. ఫీవర్ వస్తున్నాయి, కళ్ళు బయటికి వస్తున్నాయి.
కళ్ళు బయట
ఓకే, ఇప్పుడు ఎన్ని సూదులు అయినాయి ఇప్పటికి?
4,
4. ఇంకెన్ని ఉన్నాయి ఇంజక్షన్స్?
ఇంకా 6.
ఇంకా 6 ఉన్నాయి. ఇప్పుడు డబ్బులు పెడితే ఎన్ని, ఇప్పుడు గవర్నమెంట్ పరంగా ఎన్ని వస్తున్నాయి ఇప్పుడు?
గవర్నమెంట్ మనకి 3 lakhs ఇచ్చింది. 3 lakhs ఇచ్చింది. డబ్బులు కడితే అయితే
లేదా కొన్ని ఫ్రీ ఇంజక్షన్స్ ఉన్నాయి కదా ఇప్పుడు. దేంట్లో మీరు ఇప్పుడు ట్రీట్మెంట్ నిమ్స్లో ఎన్ని వస్తున్నాయి ఇంజక్షన్స్ ఫ్రీగా?
నేమ్స్ ఫ్రీ ఏం లేదు సార్, బయటికి రాస్తారు.
ఇంజక్షన్స్ అన్నీ ట్రీట్మెంట్ అంతా
అన్నీ బయటకి రాస్తారు. అది ఛార్జ్ రోజుకు 15,000 మన అలా అలా తక్కువ 15,000.
అదే తక్కువ, బయట ఎక్కువ ఉంటుంది, ఇంట్లో తక్కువ ఉంటుంది. న్యాచురల్గా అంతే ఉంటుంది.
3 lakhs మన గవర్నమెంట్ నుంచి వచ్చినాయి. ఫండ్
ఇప్పుడు ఏముంది? ఇప్పుడు సర్జరీ ఉందా ఒకటి? ఇప్పుడు ఏమన్నా ఇంజక్షన్ ఉందా?
సర్జరీ ట్రీట్మెంట్ ఇంజెక్షన్స్
ఇప్పుడు ఏమన్నా
కీమో.
కీమోసే ఉన్నాయి.
ఇప్పుడు ఉందా? ఇప్పుడు ఎంత అయితే ఇప్పుడు ఇంజక్షన్ అయితే ఇప్పుడు
ఇప్పుడు ఇంజెక్షన్ 2 lakhs వస్తుంది sir.
2 lakhs వస్తుంది.
నేను 1 2 months ఉండాలి అలా.
రైట్, 2 lakhs అవుతుంది ఇక్కడ ఇలా లెక్క పెట్టు. 2 lakhs పెట్టుకో. ఇది आपका क्या है आपका?
यहाँ एक बड्डा है सर, यहाँ एक था ऑपरेशन करके निकाले।
हाँ, ओके।
यहाँ पे दिल के पास है, नहीं होता बोल के बोल रहे, कीमो दे रहे अभी।
अभी कितना कितना की कीमा लिए अभी तक तो?
मेरे को 8 दिए, 8 कीमो दिए।
हाँ, अभी कितना है आपको?
अभी 2 कीमो है, खून कम हो रहा बोल के वो भी दिए और कीमो दिए बाद से ऑपरेशन करते बोल रहे नासक बेटा।
आप कहाँ गए अभी? किधर है अभी? नागसर पड्डा और शेफी वार्ड है ना?
షఫీ వార్డులో.
शेफी वार्ड आपका है, मोतीश्याम आपका वार्ड है।
షఫీ వార్డ్.
शेफी कहाँ है? शेफी किधर है अभी?
सभी घर
घर पे भी नहीं। कहाँ गए मसूद? कहाँ गए शेफी? ए मसूद, शेफी कहाँ गए भाई?
क्या है कि फोना बंद है सर, फोना बंद है पूरा।
हाँ, ठीक है, चलो। यहाँ तो आप ही चला पेशेंट, ठीक है। और कौन है? हाँ, నువ్వు చెప్పమ్మా. ఏది? ఏది కల్పకూర?
కాదు, విజయ్ బ్యాగ్ ఉన్నది.
చింతలపల్లి. ఏంది, ఏం ప్రాబ్లం ఏంది?
సుబి.
ఏది? ఇదే ఉందా? ఇప్పుడు సర్జరీ చేస్తారా? చేస్తే ఇప్పుడు ఎక్కడ చేస్తున్నారు మీరు? ధరణిలో చేస్తున్నారు. ఇప్పుడు ఎంత?
పేగు బయటికి ఉంది, పేగు బయటికి ఉంది.
2.5.
2.
పేగు బయటకు ఉందా? ఇంకా 2.5. ఇప్పుడు 2.5 ఇస్తే సర్జరీ అయిపోతుంది ఇది. ఓకే, ఎందుకు 2.5 కావాలి కదా మరి, ఇంక 50 అయిందిరా.
లేదు.
సరే, 2.5 ఇచ్చి ఇది ఇస్తాను నీకు మళ్ళీ. ఆప్కా క్యా బోలో?
बहुत अच्छा ऑलरेडी है। कितना कितना लिए मैं अभी तक? अच्छा, कौन सा हॉस्पिटल में अभी चल रहा है? हाँ? यहाँ नहीं, बॉम्बे में, बॉम्बे में चल रहा है ट्रीटमेंट।
4 लाख रुपए हुए।
हाँ।
अभी 5 कीमो अलग से लेगा।
हाँ।
एक कीमो का 80,000 हो रहा।
80 वहाँ? हाँ, बॉम्बे में वो लोग है, टाटा का लोग है, किसका है वो?
टाटा का है।
हाँ? हाँ, टाटा का है। वो लोग कम में डालते वो लोग।
नहीं, अभी तो
नहीं, बहुत कम है। यहाँ को वहाँ फर्क रहता है, चैरिटी है वो। ठीक है, ठीक है, 2 लाख तो रख लो, ठीक है, राइट, गुड। हाँ, నీది రా, నీదేం ప్రాబ్లం ఏంటి? అరే నువ్వు ఆగమ్మ, కాలు మొక్కొద్దిగా, కాలు మొక్కితే పైసలు ఇయ్యను. చెప్పు, ఏం ప్రాబ్లం? ఇదా? ఇప్పుడు ఏంది ఇప్పుడు ట్రీట్మెంట్ ఇప్పుడు తెలుసు.
13 కీమోలు అయినాయి.
ఆ.
మళ్ళీ 19 తారీఖు మళ్ళీ కీమో ఉంది.
ఓకే, ఇప్పుడు సర్జరీ చేస్తారా ఏంది అది?
ఇంకా నాలుగు కీమోల తర్వాత సర్జరీ చేస్తారు.
ఆహా, ఇప్పుడైతే
మెడిసిన్స్.
62,000.
ఒక్కటి ఎంత వస్తుంది?
ఒకటి 62,000.
62. ఎన్ని ఉన్నాయి ఇప్పుడు నీ కీమోలు?
ఇంకా ఆరు కీమోలు చెప్పేసి.
ఆరు కీమోలకు ఎంత అవుతుంది?
కీమోల తర్వాత సర్జరీ చేస్తాం.
18 లక్షలు.
ఇప్పుడు ఎంత అవుతుంది?
ఒక కీమోకు 3.5.
అంటే ఎంత, ఆరు కీమోలకు ఎంత అవుతుంది?
3.25.
ఒక కీమో 62,500.
ఓకే, ఇక అటు ఇటుగా అదే అనుకోరా.
13 అయిపోయింది సార్.
ఓకే, ఎంత ఉన్నాయి ఇప్పుడు? 3.
2.
అదేమనుకుంటుంది కదా మరి. సరే, ఇదైతే దగ్గర పెట్టుకో, తర్వాత ఇంకా తక్కువ పడితే మళ్ళీ ఇచ్చేస్తాం. అయిపోయింది అది. రైట్, నువ్వు చేసుకో. బ్యాలెన్స్ ఏదైనా ఉంటే మళ్ళీ అంతా అయిపోయినాక అది కంప్లీట్ అయిన తర్వాత నేను చూస్తాను.
కూర్చోమ్మా, నువ్వు.
Don't worry, no problem. నువ్వేంది సార్? నువ్వు ఓకే, నువ్వు పెట్టు. ఏందమ్మా, ఏం చేసిండు నేను? ఎందుకు బాబా? ఏది ఆ గుట్కలు తినే?
నా గుట్కాలు.
గుట్కలే కదా. ఏంద్రా నాయన గుట్కలు తిని శాపము, నీ భార్య పరిశాని, ఏం బాధరా నాయన ఇదంతా?
బాగలేదు సార్.
ఏంది అమ్మా, ఏందమ్మా ఇదంతా?
ఇక్కడ కొంచెం
ఈ చేతులారా గుట్కలు తిని, ఆ పొగాకులు తిని.
అది ఇదంతా వచ్చింది, మస్తు భయం అవుతుంది సార్.
అవునమ్మా, ఇప్పుడు నువ్వు టెన్షన్, నీ పిల్లల టెన్షను. తినేటప్పుడేమో వీళ్ళకి తెలివయి గుట్కలు తిని అడ్డమైన అది తిని ఖరాబ్ చేసుకుంటారు. ఇప్పుడు డబ్బులు పోతే పోతే కానీ నీకు టెన్షన్, మీ పెయికి రాదు, మీ తిండికి రాదు, కడుపుకు రాదు, ఏది రాదు.
పిల్లలకు నాకు మంచిగా ఏదని.
గుట్కలు తిని సిగరెట్లు తాగి నాశనం పట్టించేస్తున్నారు.
ఏదో ఐదారు సార్లు తిరిగిన, ఐదారు సార్లు తిరిగిన సార్ దగ్గర.
ఇప్పుడు ఎన్ని ఇంజక్షన్లు అయినాయి?
మూడు అయినాయి సార్, మూడు.
ఇక్కడ ఏ హాస్పిటల్లో?
ఏం హాస్పిటల్?
నువ్వు చెప్పమ్మా.
నేను హాస్పిటల్.
ఏ బాబు, ఇక్కడ రారా నాయన, ఇక్కడ రారా నాయన. నువ్వు ఏ హాస్పిటల్? మెడిసిటీ. ఎన్ని అయినాయి ఇప్పటికి? నువ్వేం చదువుతున్నావు? ఏమ్రా నాయన, పిల్లలకి అన్నావు, గుట్కలు తిన్నావు, వాడు చదువు ఏమైతుంది? నీ పెళ్ళం రోడ్డు మీద.
10వ తరగతి సార్ ఇప్పుడు.
ఇప్పుడు ఈ పైసలు నువ్వు నీ పెళ్ళం ఎంత అప్పు చేసినావు ఇప్పటికి?
2 లక్షలు అయింది ఇప్పటికి. ఇంకా ఆపరేషన్ చేస్తామంటారు సార్, నలుగురు సార్.
ఎంతమంది పిల్లలు నీకు? నువ్వు ఒక్క తప్పు చేసి ఆ అడ్డమైన గుట్కలు తిని నీ కొడుకు, నీ భార్య, నీ పిల్లలు రోడ్డు మీద. ఏం చేస్తావు? అయిపోయింది కర్మ అది. ఇప్పుడు ఇంకెన్ని ఉన్నాయి ఇంకా?
ఇంకా ఐదారు తీయాలంటే.
ఏ హాస్పిటల్ ఇది కంట్రోల్ అవుతుందా?
రెఫర్ చేస్తాం, వేరేది ప్రిఫర్ చేస్తాం.
చేస్తున్నారా? ప్రికాషన్స్ తీసుకోండి ఏదైనా ఉంటే.
ఇది కాదు, మెడిసిటీలో కాదు, ఎంఐజీ అన్నా బస్సు తరగకుండా
మరి ఆయన ఇక అక్కడనే ఉండి, ఇక మీరు
అక్కడే పోతున్నా.
అక్కడ పోతే
అక్కడనే ఉండి. నేను ఇప్పుడు మన సీఎం ఆఫీస్లో ఆయన ఉన్నాడు కదా శ్రీనివాసం, మాట్లాడినా ఒకసారి ఇవన్నీ మాట్లాడుతున్నాడు. ఇవన్నీ నెక్స్ట్ దాంట్లో పెట్టుకోండి ఇదంతా.
పోదాం.
సరే ఇక్కడ ఇచ్చేసేయండి, 2 lakhs ఇచ్చేసి. సరే పెట్టుకోండి అమ్మ, ఇవైతే వాడుకోండి. రైట్, సరేనా? రైట్, అయిపోయిందా? రైట్.